నాయుడుపేట MB News. Helmet ధరించండి ప్రాణాలు కాపాడుకోండి. జూనియర్ సివిల్ జడ్జ్ పొదిలి సంయుక్త. తిరుపతి జిల్లా నాయుడుపేట జూనియర్ సివిల్ జడ్జి పొదిలి సంయుక్త మరియు పోలీసు వారితో కలిసి అవగాహన ర్యాలీ నిర్వహించారు. పట్టణ పురవీధుల్లో ర్యాలీగా వెళ్లి అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ వాడకంపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో జూనియర్ సివిల్ జడ్జి పొదిలి సంయుక్త మాట్లాడుతూ హైకోర్టు ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరూ విధిగా హెల్మెట్ వాడాలని, దీనివలన మీకు మీ కుటుంబ సభ్యులకు రక్షణ ఉంటుందని ఆమె అన్నారు. నిత్యం జరుగుతున్న ప్రమాదాలలో ఎక్కువ మంది తలకి గాయాలు అవటం వలనే మృత్యువాత పడుతున్నారని ఆమె అన్నారు. ఇకపై నుండి ఇంటి నుండి ఉద్యోగరీత్యా పనుల కోసం బయటకు వచ్చేటప్పుడు విధిగా హెల్మెట్ ధరించాలని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో నాయుడుపేట సిఐ శ్రీనివాసరెడ్డి మరియు నాయుడుపేట బార్ అసోసియేషన్ అధ్యక్షులు పసల గంగాప్రసాద్, ఎందోటి పార్థసారథిరెడ్డి, సోమశేఖర్, పసల చెంగయ్య, చదలవాడ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ వాళ్ళని టూ వీలర్స్లో వెళ్తుంటే కూడా వాళ్ళని ఆపి వాళ్ళకి హెల్మెట్ ధరించడం అన్నది ఎంత ముఖ్యం అన్నది వాళ్ళకి తెలియజేయడం జరిగింది. అలానే మేము అక్కడ నుంచి ర్యాలీ చేసుకుంటూ రావడం, దాన్ని ప్రజలందరూ చూడడం, వాళ్ళు తెలుసుకోవడం అంతా కూడా జరిగింది. అయితే ఈ రోజు మేము చేసిన దానివల్ల మేము ఏం కోరుకుంటున్నామంటే ప్రజలందరూ ఇంకా మీదటి నుండి మన నాయుడుపేటలో ఉన్న చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా, గ్రామాల వాళ్ళందరూ కూడా, మేము ఆల్రెడీ ప్రీవియస్గా కూడా ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. అయితే ఇంకా మీదటి నుంచి రోడ్ల మీద టూ వీలర్స్ వేసుకుని వాహనాల్లో వచ్చే ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా విత్ హెల్మెట్స్ రోడ్ మీదకి వస్తారని చెప్పి వాళ్ళని వాళ్ళు జాగ్రత్త పరుచుకుంటూ వాళ్ళ కుటుంబాలకు కూడా జాగ్రత్త పరుస్తారని మేము కోరుకుంటున్నాము. కాబట్టి ఈరోజు ఈ ర్యాలీ నడపడం జరిగింది. సో ఈ సందర్భంగా మా బార్ అసోసియేషన్ వాళ్ళకి, మా పోలీస్ సిబ్బందికి కూడా నేను చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. కోఆపరేట్ చేసిన పబ్లిక్కి, మీకు అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను.